Hello friends, welcome to our channel all time real fact న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోని ఆసరా పెన్షన్దారులకు, అదేవిధంగా ration కార్డు కలిగిన వృద్ధులకు, ఇతర వారికి అందరూ కూడా గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకోవడం ప్రయత్నిద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంతగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో ration బియ్యం సంబంధించి ఒకటి. చాలా వరకు ration బియ్యం సంబంధించి ఇటీవల కాలంలో సన్న బియ్యం అంటే దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ration కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఒక కుటుంబానికి 6 కిలోల సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సన్న బియ్యంతో పాటుగా ఇతర నిత్యావసర సరుకులు ఏవైతున్నాయో ఆ నిత్యావసర సరుకులను కూడా ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. వీటిలో భాగంగా వీటితోనే కాకుండా పెన్షన్ సంబంధించి కూడా దాదాపు అందరూ కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే వీటిలో ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అక్కడికి ration షాప్కి వెళ్ళి ఈ యొక్క సరుకులను తీసుకునే ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్య కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వారి ఇంటి వద్దకే అధికారులు కానీ లేదా గ్రామ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి వద్దకే వెళ్ళి 3 నెలల బియ్యం చొప్పున వారికి ఇవ్వాలి. అదేవిధంగా పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ సంబంధించి 4,016 రూపాయలు అయితేనేమి, 6,016 రూపాయలు అయితేనేమి, ఇవన్నీ కూడా అర్హులైన వారికి వారి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ కూడా ఇవ్వాలని కూడా అధికారులకు సీఎం గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు 3 నెలల బియ్యం అనేసరికి ఒకేసారి చౌక ధరల దుకాణంలో అంటే ration షాపుల దగ్గర దాదాపు చాలా గంటల కొద్ది సమయం వెచ్చిస్తున్న సమయంలో చాలా వరకు అయితే వృద్ధులు, వికలాంగులకు అంత సమయం వేచి ఉండలేరు. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఏది ఏమైనా ప్రభుత్వ తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జూన్ 2వ తారీఖున పెద్ద ఎత్తున Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా పెన్షన్లను కూడా పెంచుతామనేది హామీ ఇవ్వడం జరిగింది. గతంలో కేసీఆర్ హయాంలో 2000 రూపాయలు, 3000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఉన్న తరుణంలో వీటిని సకాలంలో అందించే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేసింది. కానీ మేనిఫెస్టోలో 4016 రూపాయలు, 6016 రూపాయలు పెన్షన్లు ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి పెన్షన్లు అయితే ఈ యొక్క జూన్ నెల నుండి అందరి ఖాతాలో జమ అవుతాయని అధికారికంగా అయితే ప్రకటన చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు బంధువుకు సంబంధించి 7,500 రూపాయలు ప్రతి ఎకరాకు ఇస్తామని, గతంలో 1 నుంచి 3 ఎకరాలకి ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి 4 నుంచి 10 ఎకరాల వారికి కూడా రైతు బంధు నిధులను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులను ఉద్దేశించి ఈ యొక్క విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. 7,500 రూపాయలు ఎవరైతే పెండింగ్లో ఉన్నాయో వారికి అందరూ కూడా విడుదల చేస్తారని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షలు చాలా వరకు అందరూ కూడా 2 లక్షల రుణాలు అనేది మాఫీ కాలేదు. వీటినిపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, మహిళలకు కానీ ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త తీసుకోవడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆల్ పెట్టుకోండి. డైలీ 1 నుండి 2 పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో మీకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, బెల్ అనే గంటను ఆల్ పెట్టుకోండి. వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. Thank you all.